మీ అందరికీ తీపి పొంగడాలు చాలా ఈజీగా ఎలా చేయాలో చూపినా. దానికోసం చిన్న గ్లాస్ తోటి బియ్యాన్ని శుభ్రంగా కడిగి నాలుగైదు గంటల పాటు నానబెట్టాలి. ఇప్పుడు పచ్చి కొబ్బరి ముక్కల్ని మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. అందులోనే నాలుగైదు ఏలక్కాయలు, మనం నానబెట్టి ఉంచుకున్న బియ్యము వేసి మెత్తగా రుబ్బుకోవాలి. చూడండి, ఇలాగ దోశ పిండిలాగా మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు ఇందులో చిన్న గరిటెతోటి గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ వేసుకోవాలి. అలాగే తీపికి తగ్గట్టుగా బెల్లం కూడా వేయాలి. వీటికి దేనికి కూడా కొలతలు ఏమీ లేవు, అన్నీ ఉజ్జాయింపుగా వేసుకోవడమే. ఇప్పుడు మళ్ళీ వీటన్నిటిని కూడా అన్నీ కలిసేలాగా రుబ్బాలి. చూడండి, కన్సిస్టెన్సీ ఇప్పుడు ఇలా ఉండాలి. ఇందులో చిటికెడు ఉప్పు వేసి బాగా కలపాలి. కలిపిన తర్వాత ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసి అరగంట సేపు పక్కన పెట్టాలి. అరగంట ఆగి ఒకసారి బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత అందులో కొన్ని కిస్మిస్లు వేసి కలపాలి, బాగుంటుంది అక్కడక్కడ తగులుతూను. అలాగే చిటికెడు సోడా కూడా వేసుకోవాలి. ఇప్పుడు గుంత పొంగడాల స్టాండ్ తీసుకొని స్టవ్ వెలిగించి వేడి చేయాలి. ఆ గుంతలో కొద్ది కొద్దిగా నెయ్యి వేయాలి. ఇప్పుడు ఆ గుంతల్లో మనం రెడీ పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెం వేయాలి, నిండా వేయకూడదు. కొంచెం కొంచెం వేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఇవి రెండు మూడు నిమిషాలకి చక్కగా వేగిపోతాయి. ఇప్పుడు రెండో సైడ్కి తిప్పుకోవాలి. ఒక స్పూన్ తోటి రెండో వైపుకి తిప్పుకొని ఒక రెండు నిమిషాల సేపు వేయించుకోవాలి. అప్పుడు మూత పెట్టకూడదు. రెండు నిమిషాలు అయ్యాక మనం ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. చాలా ఈజీగా ఉన్నాయి కదా, మరి ట్రై చేయండి. చక్కగా దీనిలో మనం నూనె వాడలేదు, తక్కువ నెయ్యితోటి చాలా బాగా వస్తాయి.